Andhra Ooty News స్వాగతం.
భర్తలాగా నడిచిన ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ ఉంటుంది కాలం, ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ.
పెదబయలు మండలంలో మారుమూల జామిగూడ పంచాయతీలో షూటింగ్ సందడి నెలకొంది.
భర్తలాగా నడిచిన ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ ఉంటుంది కాలం, ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ.
ఇటీవల గుంజివాడ, పిట్టలబొర్ర, తారాబు జలపాతంకు నవ్యాంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు. ఒక్కమారు వచ్చినా మళ్లీ మళ్లీ వచ్చే విధంగా జలపాతం అందాలు ఆరిపోయడంతో హైదరాబాద్ నుండి మంగళవారం సినీ యూనిట్ వచ్చేసింది. జలపాతం వద్ద ఒక పాట చిత్రీకరణ జరిపారు. నటీనటులు సినిమా వివరాలు చెప్పేందుకు యూనిట్ సభ్యులు నిరాకరించారు. కాగా హైదరాబాద్ నుండి వచ్చి పాట చిత్రీకరణ జరపడంతో వాటర్ ఫాల్స్ మరింతగా ప్రాచుర్యంలోకి రావడం, తద్వారా ఆయా గ్రామాలు అభివృద్ధి పదంలో నడుస్తాయని చెప్పవచ్చు.
భర్తలాగా నడిచిన ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ ఉంటుంది కాలం, ఆగిపోను అంటుంది కాలం, సాగిపోతూ ఉంటుంది కాలం. నీ కొరకు, నా కొరకు, మన కొరకు, ఎవరి కొరకు, చివరికి తన కొరకైనా ఆగిపోను. నీ కొరకు, నా కొరకు, మన కొరకు, ఎవరి కొరకు, చివరికి తన కొరకైనా ఆగిపోను.